బ్రిటన్ ప్రధాని రిషి సునాక్ ఆస్తుల విలువ భారీగా పెరిగింది. అంతేకాదు, బ్రిటన్ రాజు చార్లెస్ కంటే సునాక్ దంపతుల ఆస్తుల విలువ అధికంగా ఉంది. ఇంతకీ సునాక్ దంపతుల ఆస్తుల విలువ ఎలా పెరిగింది? బ్రిటన్లోని సంపన్నుల జాబితాలో వాళ్ల స్థానం ఎక్కడుంది?
బ్రిటన్ ప్రధాని, భారత సంతతికి చెందిన రిషి సునాక్, ఆయన భార్య అక్షతామూర్తి ఆస్తుల విలువ గడిచిన ఏడాది కాలంగా భారీగా పెరిగింది. ఏడాది క్రితం సండే టైమ్స్ ప్రచురించిన వెయ్యి మంది బ్రిటన్ సంపన్నుల జాబితాలో సునాక్, అక్షతలకు రెండు వందల డెబ్బై ఐదవ స్థానం దక్కింది. ఏడాది తిరిగేసరికి వాళ్లు రెండు వందల నలభై ఐదవ స్థానానికి చేరుకున్నారు. బ్రిటన్ రాజు చార్లెస్ కంటే సునాక్ దంపతుల ఆస్తుల విలువ అధికంగా ఉంది. సండే టైమ్స్ చిట్టా ప్రకారం కింగ్ చార్లెస్ ఆస్తుల విలువ ఆరు వందల పది మిలియన్ పౌండ్లుగా ఉంది. దీంతో ఆయనకు రెండు వందల యాభై ఎనిమిదవ స్థానం దక్కింది. గత ఏడాది ఆయన ఆస్తుల విలువ ఆరు వందల మిలియన్ పౌండ్లుగా ఉంది. అంటే ఏడాది కాలంలో ఆయన ఆస్తుల విలువ పది మిలియన్ పౌండ్లు పెరిగింది. గత ఏడాది సునాక్ దంపతుల సంపద ఐదు వందల ఇరవై తొమ్మిది మిలియన్ పౌండ్లుగా ఉంది. ఏడాది తిరిగేసరికి అది నూట ఇరవై మిలియన్ పౌండ్లు పెరిగి ఆరు వందల యాభై ఒక్క మిలియన్ పౌండ్లకు చేరింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రిషి సునాక్ సుమారు రెండు పాయింట్ రెండు మిలియన్ పౌండ్లు సంపాదించారు. మన కరెన్సీలో చూస్తే ఆయన ఆర్జన ఇరవై మూడు కోట్ల రూపాయలు. ఇక సునాక్ భార్య అక్షతామూర్తికి డివిడెండ్ల రూపంలో పదమూడు మిలియన్ పౌండ్లు లభించాయి. అంటే మన కరెన్సీలో ఆమె ఆర్జించిన మొత్తం నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలు. అక్షతామూర్తికి ఇన్ఫోసిస్లో గల షేర్ల వల్లే ఆమె ఆస్తుల విలువ గణనీయంగా పెరిగింది. బ్రిటన్ రాజు చార్లెస్ ఆస్తుల విలువను ఖచ్చితంగా అంచనా వేయడం కష్టమని సండే టైమ్స్ తన నివేదికలో స్పష్టం చేసింది. రాజకుటుంబానికి అనేక ఎస్టేట్లు, ప్యాలెస్లు ఉన్నాయి. వాటి విలువ కొన్ని బిలియన్ పౌండ్లుగా ఉంటుంది.